tollywood కమెడియన్స్ లో లేటుగా వచ్చిన ఘాటైన కామెడీతో కితకితలు పెట్టిన నటుడు kondavalasa. Srikakulam నుంచి వచ్చిన చాలా మంది కమెడియన్స్ లో తనకంటూ tollywood లో ప్రత్యేక స్థానం సొంతం చేసుకున్నాడు. అలా 13 ఏళ్ల కెరియర్లో 65కు పైనే సినిమాలు చేసిన ఈ నటుడు కూడా రావు గోపాలరావులానే లేటుగా ఫిల్మ్ ఎంట్రీ ఇచ్చి తానేంటో ప్రూవ్ చేసుకున్న ఆర్టిస్ట్. మొత్తంగా ఆగస్టు 10న పుట్టిన ఈ కామెడీ లెజెండ్ జయంతి సందర్భంగా తన జర్నీ మీకోసం. kondavalasa అంటేనే కామెడీకి జ్వరం వచ్చిందా అన్నట్టుండే ప్రత్యేకమైన వాయిస్. అలానే వచ్చి రాగానే జనాల్లో దూసుకెళ్లాడు. తనకంటూ ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్నాడు. కమెడియన్స్ ఎంతమంది ఉన్నా tollywood లో కామెడీ దాడి ఎప్పుడూ ప్రత్యేకమే. అలాంటి ప్రత్యేకమైన కమెడియన్ kondavalasa. kondavalasa పూర్తి పేరు kondavalasa Lakshminarayanarao. బేసిక్గా స్టేజ్ ఆర్టిస్ట్ అయిన తనకి డైరెక్టర్ వంశీ సినిమాల్లో అవకాశం ఇచ్చాడు. అలా 2002లో వచ్చిన అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు మూవీతో ఫిలిం ఎంట్రీ ఇచ్చాడు kondavalasa. అప్పటి నుంచి వరుసగా వంశీ మూవీలోనే కాదు చాలా సినిమాల్లో కామెడీతో కబడ్డీ ఆడేశాడు kondavalasa. kondavalasa సినిమాల్లోకి రాకముందే దాదాపు 1000కి పైగా నాటకాల్లో నటించాడు. ఇలా 1000 స్టేజ్ షోల రికార్డుతో ఆ దారిలో నడుస్తున్న తను సడన్ గా సినిమాల్లోకి రావడంతో తనకి గుర్తింపు మారిపోయింది. రావు గోపాలరావు ఎలాగైతే చాలా లేటుగా కెరీర్ స్టార్ట్ చేసినా నటుడుగా ఎలా వెలిగాడో అలా kondavalasa కూడా లేటుగా వచ్చినా లేటెస్ట్ గా గుర్తింపు పొందాడు. kondavalasa కెరీర్లో ఎన్ని రోల్స్ వేసినా మొదటి మూవీ అయితే ఓకే డైలాగ్ తనకి ప్రత్యేక గుర్తింపు తెచ్చింది. ఆ తర్వాత కూడా వంశీ సినిమాల్లోనే ఎక్కువగా ఫోకస్ అయ్యాడు kondavalasa. ఒకప్పటి కమెడియన్స్ కి జంధ్యాల లైఫ్ ఇచ్చినట్టే kondavalasa లాంటి నటులకి లైఫ్ ఇచ్చాడు డైరెక్టర్ వంశీ. tollywood లో కామెడీ అంటే బ్రహ్మానందం లేదంటే ఆలీ. ఇలా ఉన్న రోజుల్లో కామెడీ కాస్త రొటీన్ అవుతున్న టైంలో వచ్చాడు kondavalasa. తనకంటే ముందే ఎల్బి శ్రీరామ్ వచ్చిన ఓ రకంగా kondavalasa టైం పీరియడ్లోనే ఈ నటుడు కూడా ఫోకస్ అయ్యాడు. ఓ రకంగా kondavalasa ఫిలిం ఎంట్రీ ఇచ్చిన టైం కమెడియన్స్ కి స్వర్ణయుగంలా మారింది. బేసిక్గా ఒకే లుక్, ఒకే తరహా డైలాగ్ డెలివరీ వరుసగా చూస్తే బోర్ కొట్టాలి. కానీ యాస మారుకున్న డైలాగ్ మాడ్యులేషన్స్లో మార్పులు, పర్ఫార్మెన్స్లో పట్టుతో kondavalasa వెండి తెర మీద పాతుకుపోయాడు. సీనియర్లతో పోటీ పడ్డాడు. kondavalasa లక్ష్మణరావుకి మిగతా కమీడియన్స్ల ప్రత్యేక బిరుదులు లేవు. కానీ తన ఇంటి పేరే తన స్పెషల్ ఐడెంటిటీగా మారింది. kondavalasa అనగానే తన కటౌట్ గుర్తొచ్చేలా కామెడీ రోల్స్లో ఎక్కడో పాతుకుపోయాడు కమెడియన్. kondavalasa నిజానికి 19 ఏళ్ల వయసులోనే వైజాగ్ పోర్ట్లో జాబ్ రావడంతో తన జీవితంలో 34 ఏళ్లు పోర్టు ఉద్యోగానికి అంకితమైంది. ఈ టైం పీరియడ్లోనే దాదాపు 1000కి పైగా స్టేజ్ పెర్ఫార్మెన్స్లు ఇచ్చాడు. ఆ తరువాత తనకి డైరెక్టర్ వంశీ నుంచి ఆఫర్ రాగానే అప్పుడు రూట్ మార్చాడు. 19 ఏళ్లకే వైజాగ్ పోర్ట్లో ఉద్యోగం రావడంతో ఎక్కువ శాతం తన ఉద్యోగ పరిధిలోనే నాటకాలు వేసిన kondavalasa 55 ఏళ్ల వయసులో tollywood లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆల్మోస్ట్ రిటైర్ అయ్యే టైంలో కొత్త కెరియర్లో అడుగు పెట్టినట్టే kondavalasa కూడా కెరీర్ మొదలు పెట్టాడు. కానీ అతి తక్కువ టైంలో ఫిలిం ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు దక్కించుకోగలిగాడు. kondavalasa నిజానికి కామెడీ మెగాస్టార్ బ్రహ్మానందం కంటే 10 ఏళ్లు పెద్దవాడు. ఆలీ కంటే దాదాపు 20 ఏళ్లు పెద్ద. కానీ వీళ్ళు పాతుకుపోయిన ఇండస్ట్రీలోకి 55 ఏళ్ల వయసులో వచ్చి తనని తాను ప్రూవ్ చేసుకున్న సక్సెస్ అయ్యాడు kondavalasa. 2002లో kondavalasa career మొదలైన 2015లో వచ్చిన జేమ్స్ బాండ్, ఆ తర్వాత వచ్చిన ఎలుకా మజాకా తర్వాత తను జ్ఞాపకంగా మారాడు. విచిత్రమైన డైలాగ్ డెలివరీ, భయం ఈ రెండు ఫ్లేవర్లతో tollywoodలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న kondavalasa తోటి కమీడియన్స్తో పోలిస్తే 13 ఏళ్ల కెరియర్లోనే ఇవన్నీ చేయగలిగాడు.